ఆ రేషన్ కార్డుని ఈరోజు ఒక స్మార్ట్ కార్డ్స్ గా చేసి ఇప్పుడే చూశాను, చాలా అందంగా ఏదైతే మన ఏటీఎం కార్డు మాదిరిగా ఉంది. ఏదైతే నీట్గా ఒక ఏటీఎం కార్డు అంటే మీ పర్సులో కానీ ఎక్కడైనా కానీ మీరు పెట్టుకుని వెళ్ళేటువంటి విధంగా ఒక మంచి ఏటీఎం కార్డు మాదిరిగా ఈరోజు మంచి స్మార్ట్ కార్డు ఉన్నటువంటి పరిస్థితి. అంచేత దీని ద్వారా రేషన్ కూడా మీరు ఎక్కడ అంటే అక్కడ, అంటే మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గర తీసుకోవచ్చు, చుట్టాల ఇంటికి వెళ్తే చుట్టాల ఇంటి దగ్గర కూడా మనం అక్కడ కూడా రేషన్ తీసుకోవచ్చు. ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో మీరు రేషన్ తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంచేత ఈ రకంగా ఎప్పటికప్పుడు మీకు సౌకర్యాలు పెంచుతూ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా లాస్ట్ టైం కూడా చెప్పాం, ఏదైతే మనం రేషన్ కూడా మరి రేషన్ షాపుల దగ్గరే మనం పునరుద్ధరించాం. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి మన తాతల నుంచి తండ్రి నుంచి కూడా రేషన్ షాప్ దగ్గర నుంచి మనం రేషన్ తెచ్చుకుంటూ ఉన్నాం. నేను కూడా చిన్నప్పుడు మా ఊర్లో కూడా రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను కూడా సంచి పెట్టుకుని అక్కడ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను రేషన్ తెచ్చుకునేవాడిని. ఎప్పుడు తెచ్చేవాడిని? స్కూల్ మానేసి తెచ్చుకునేవాడిని కాదు, ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళి తెచ్చుకునేవాడిని, లేదా స్కూల్ అయిపోయాక సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళి తెచ్చుకునేవాడిని, లేదంటే ఆదివారం సెలవు అయితే నాకు నచ్చిన రోజు నేను రేషన్ తెచ్చుకునేవాడిని. కానీ వీళ్ళు రేషన్ మీ ఇంటికి వస్తుంది, మీ గడపకి ఇస్తుంది అని చెప్తే మనం కూడా అనుకున్నాం ఇదంతా చాలా బాగుంటుంది, మన ఇంట్లోకి ఐదు కేజీలు పది కేజీలు ఇరవై కేజీలు బియ్యం పట్టుకొచ్చి మన ఇంట్లో పెడతారని మనం అనుకున్నాం. కానీ మన ఇంటి చివరినో ఆ వీధి చివరినో బండి అట్టుకొచ్చి మళ్ళీ ఆ బండి దగ్గర ఆ ఎండలో మిమ్మల్ని అందరినీ లైన్లో పెట్టి మీరేదో నచ్చిన టైంకి వెళ్ళి రేషన్ షాపులో తీసుకోవచ్చు. కానీ ఆ బండి అక్కడికి వస్తే మీరు ఖచ్చితంగా బండి వచ్చిన రోజున మీ పని మానుకోవాలి. ఎందుకంటే పదింటికి రావచ్చు, పన్నెండింటికి రావచ్చు, రెండింటికి రావచ్చు. ఆ వచ్చిన రోజున మనం లేకపోతే మళ్ళీ ఆ రేషన్ మనకి కట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. పని మానుకుంటే ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు పోతుంది పర్ రోజుకి. రోజుకి ఐదు వందల రూపాయలు పోతే నువ్వు తీసుకునేటువంటి రేషన్ ఐదు కేజీల రేషన్ అయితే రెండు వందల రూపాయలు ఉంటుంది, పది కేజీల రేషన్ అయితే నాలుగు వందలు ఉంటుంది. అంటే ఒక రోజు పని మానేస్తే నీ రేషన్ అది ఈక్వల్ అయిపోతున్నటువంటి పరిస్థితి. ఆ రోడ్డు పక్కన కూడా ఎండ ఉంటే ఎండ, వర్షం ఉంటే వర్షం. ఆ రోడ్డు పక్కన కూడా కొంతమంది అయితే తీసుకోవడానికి మొఖమాట పడుతూ ఉండేవారు కొంతమంది. ఎందుకంటే అందరూ తిరుగుతూ ఉండేవారు. ఇక అందరి మధ్యన రేషన్ తీసుకోవాలంటే కొంతమందికి ఒక రకమైనటువంటి ఇబ్బంది ఉండేది వాళ్ళందరి దగ్గర. అంటే ఇటువంటి ఇబ్బందులు, ఇటువంటి కష్టాలు లేకుండా మీకు నచ్చినటువంటి రోజున మీకు నచ్చినటువంటి సమయాన్ని ఆ రేషన్ తీసుకునేటువంటి సౌకర్యం రేషన్ డీలర్స్ ద్వారా మీకు అందజేస్తూ ఉన్నాం. ఎవరైతే ఓల్డ్ ఏజ్ ఎవరైతే ఉంటారో, అంటే ఎవరు ఆ రేషన్ కార్డుని ఈరోజు ఒక స్మార్ట్ కార్డ్స్ గా చేసి ఇప్పుడే చూశాను, చాలా అందంగా ఏదైతే మన ఏటీఎం కార్డు మాదిరిగా ఉంది. ఏదైతే నీట్గా ఒక ఏటీఎం కార్డు అంటే మీ పర్సులో కానీ ఎక్కడైనా కానీ మీరు పెట్టుకుని వెళ్ళేటువంటి విధంగా ఒక మంచి ఏటీఎం కార్డు మాదిరిగా ఈరోజు మంచి స్మార్ట్ కార్డు ఉన్నటువంటి పరిస్థితి.
అంచేత దీని ద్వారా రేషన్ కూడా మీరు ఎక్కడ అంటే అక్కడ, అంటే మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గర తీసుకోవచ్చు, చుట్టాల ఇంటికి వెళ్తే చుట్టాల ఇంటి దగ్గర కూడా మనం అక్కడ కూడా రేషన్ తీసుకోవచ్చు. ఏ ఊర్లో ఉంటే ఆ ఊర్లో మీరు రేషన్ తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంచేత ఈ రకంగా ఎప్పటికప్పుడు మీకు సౌకర్యాలు పెంచుతూ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అదేవిధంగా లాస్ట్ టైం కూడా చెప్పాం, ఏదైతే మనం రేషన్ కూడా మరి రేషన్ షాపుల దగ్గరే మనం పునరుద్ధరించాం. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి మన తాతల నుంచి తండ్రి నుంచి కూడా రేషన్ షాప్ దగ్గర నుంచి మనం రేషన్ తెచ్చుకుంటూ ఉన్నాం. నేను కూడా చిన్నప్పుడు మా ఊర్లో కూడా రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను కూడా సంచి పెట్టుకుని అక్కడ రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి నేను రేషన్ తెచ్చుకునేవాడిని. ఎప్పుడు తెచ్చేవాడిని? స్కూల్ మానేసి తెచ్చుకునేవాడిని కాదు, ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళి తెచ్చుకునేవాడిని, లేదా స్కూల్ అయిపోయాక సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళి తెచ్చుకునేవాడిని, లేదంటే ఆదివారం సెలవు అయితే నాకు నచ్చిన రోజు నేను రేషన్ తెచ్చుకునేవాడిని. కానీ వీళ్ళు రేషన్ మీ ఇంటికి వస్తుంది, మీ గడపకి ఇస్తుంది అని చెప్తే మనం కూడా అనుకున్నాం ఇదంతా చాలా బాగుంటుంది, మన ఇంట్లోకి ఐదు కేజీలు పది కేజీలు ఇరవై కేజీలు బియ్యం పట్టుకొచ్చి మన ఇంట్లో పెడతారని మనం అనుకున్నాం. కానీ మన ఇంటి చివరినో ఆ వీధి చివరినో బండి అట్టుకొచ్చి మళ్ళీ ఆ బండి దగ్గర ఆ ఎండలో మిమ్మల్ని అందరినీ లైన్లో పెట్టి మీరేదో నచ్చిన టైంకి వెళ్ళి రేషన్ షాపులో తీసుకోవచ్చు. కానీ ఆ బండి అక్కడికి వస్తే మీరు ఖచ్చితంగా బండి వచ్చిన రోజున మీ పని మానుకోవాలి. ఎందుకంటే పదింటికి రావచ్చు, పన్నెండింటికి రావచ్చు, రెండింటికి రావచ్చు. ఆ వచ్చిన రోజున మనం లేకపోతే మళ్ళీ ఆ రేషన్ మనకి కట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. పని మానుకుంటే ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు పోతుంది పర్ రోజుకి. రోజుకి ఐదు వందల రూపాయలు పోతే నువ్వు తీసుకునేటువంటి రేషన్ ఐదు కేజీల రేషన్ అవుతే రెండు వందల రూపాయలు ఉంటుంది, పది కేజీల రేషన్ అయితే నాలుగు వందలు ఉంటుంది. అంటే ఒక రోజు పని మానేస్తే నీ రేషన్ అది ఈక్వల్ అయిపోతున్నటువంటి పరిస్థితి. ఆ రోడ్డు పక్కన కూడా ఎండ ఉంటే ఎండ, వర్షం ఉంటే వర్షం. ఆ రోడ్డు పక్కన కూడా కొంతమంది అయితే తీసుకోవడానికి మొఖమాట పడుతూ ఉండేవారు కొంతమంది. ఎందుకంటే అందరూ తిరుగుతూ ఉండేవారు. ఇక అందరి మధ్యన రేషన్ తీసుకోవాలంటే కొంతమందికి ఒక రకమైనటువంటి ఇబ్బంది ఉండేది వాళ్ళందరి దగ్గర. అంటే ఇటువంటి ఇబ్బందులు, ఇటువంటి కష్టాలు లేకుండా మీకు నచ్చినటువంటి రోజున మీకు నచ్చినటువంటి సమయాన్ని ఆ రేషన్ తీసుకునేటువంటి సౌకర్యం రేషన్ డీలర్స్ ద్వారా మీకు అందజేస్తూ ఉన్నాం. ఎవరైతే ఓల్డ్ ఏజ్ ఎవరైతే ఉంటారో, అంటే ఎవరు